బింగిదొడ్డిలో తాగునీటి సమస్యను పరిష్కరించాలని గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు. దాదాపు సంవత్సర కాలంగా నీటి సమస్య ఉన్నట్లు ఎస్సీ కాలనీ వాసులు శివన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామానికి కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని లక్ష్మీనగరం గ్రామంలో నుంచి పైప్ లైన్ ద్వారా నీరు రావడం జరుగుతుంది. కానీ మధ్యకాలంలో లక్ష్మీనగర్ సమీపంలో పైపు లీకేజీ వల్ల నీరు వృధాగా పోతున్నట్లు బింగిదొడ్డి గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. దీంతో నీరు సరిగ్గా రాక ఇబ్బందులకు గురవుతున్నట్లు బాధితులు పేర్కొంటున్నారు. సమస్యను త్వరగా పరిష్కరించాలని ప్రజలు వేడుకుంటున్నారు.
నమస్కారం సార్, నా పేరు శివన్న, బింగిదొడ్డి గ్రామం సార్. అయితే వెల్దుర్తి మండలం సంబంధించి మనకి వెల్దుర్తి మండలం సంబంధించి వెల్బండ నీళ్ళు మా బింగిదొడ్డి గ్రామానికి నీళ్ళు వస్తాయి. అయితే మా ఊరి మీద ఊరుగా గోరగిరికి పోతాయి సార్ నీళ్ళు. ఈ మధ్యకాలంలో మాకు ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి మాకు పోయిన ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి మా ఊరికి నీళ్ళు వస్తాయి. ఈ మధ్యకాలంలో మాకు వచ్చేసి నీళ్ళు రావడం చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. నీళ్ళు కూడా రోజువారీగా రాకుండా ఇప్పుడు మధ్యన మధ్యన నీళ్ళు నట్లిప్పి బోల్టాలు ఇప్పేసుకొని పక్కన దొడ్ల వాళ్ళు వచ్చేసి నీళ్ళు వాడుకుంటున్నారని తెలిసింది సార్ మాకు. దీనిపైన మాకు తొందరగా స్పందించి నీళ్ళు ఇడిపించాల్సిందిగా కోరుతున్నాం.